Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం 51వ అధ్యాయం 2వ వచనం. నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కీర్తనాకారుడు దావీదు దోషము పోయేటట్లుగా బాగుగా కడగమని, పాపం పోయేటట్లుగా పవిత్రపరచమని ప్రభువును బతిమాలు కొంచున్నట్లుగా ఈ వాక్య భాగం ద్వారా మనకు అర్థమవుతుంది కదా. అయితే దోషము అంటే అర్థమేంటి? తప్పని తెలిసినా మనం చేసేది, మనకు మన దేవునికి మధ్య అడ్డుగా నిలిచేది, ఇంకా ప్రభువుకి మనల్ని సమీపంగా వెళ్లకుండా ఆపేది ఈ దోషం అనేది. ఇది ఎంత మాత్రం మనలో ఉండకూడదు సుమా. ఇంకా పాపం అంటే ఏంటి మరి? దేవుని ఆజ్ఞను అతిక్రమించేలా చేసేది. మరి అతిక్రమించడమే పాపం కదా. మన పుట్టుకతోనే మనల్ని వెంటాడుతూ ఉంటుంది, నిత్య నరకాగ్నికి మనల్ని గురి చేస్తుంది. కాబట్టి ఇది కూడా మనలో ఎంత మాత్రం ఉండకూడదు సుమా. అందుకే మనం కూడా కీర్తనాకారుడు దావీదు వలె దోషము కడుక్కుని పాపమును పవిత్రపరచుకోవాలని ప్రభువుని వేడుకోవాలి. ప్రతి క్రైస్తవుడు కూడా ప్రభువుని చేరాలంటే ఆశతోనే జీవితాన్ని కొనసాగించాలి. ఆయన్ని చేరాలని ఒక ఆశ కలిగి ఉండాలి. మరి ఆయన చేరాలంటే పాపంతో ఉండి ఎలా చేరుకోగలుగుతావు? ఆలోచించు మిత్రమా ఒకసారి. నీ పాపాన్ని ఆయన రక్తంతో కడిగేసుకున్నప్పుడే నువ్వు ఆయన్ని చేరుకోగలుగుతావు, నీ ఆశ నెరవేర్చుకోగలుగుతావు. పరలోకమే గురిగా తన ఆత్మీయయాత్రలో మనం ముందుకు సాగిపోవాలి. ఆ విధంగా జీవించే ప్రతి క్రైస్తవుడు కూడా పాప పరిహారం కోసం ప్రభువుని ఖచ్చితంగా వేడుకోవాల్సిందే, పాపాన్ని పరిహరించమని. ఎందుకంటే ఈ లోకంలో ఏది కూడా నీ పాపాన్ని కడగలేదు. కోడే గొర్రె మేకల రక్తం కానీ, మరి ఏ ఇతరత్ర ఒక సబ్బు కానీ, ఒక ఆయింట్మెంట్ కానీ, ఏది కూడా నీ పాపాన్ని కడగలేవు. కానీ కేవలం ప్రభువారి రక్తం మాత్రమే నీ పాపాన్ని కడిగి నీ దోషాన్ని శుద్ధి చేయగలదు. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ప్రభువుని వేడుకోవడం మొదలుపెట్టు సహోదరి సహోదరుడా. అయితే ఈరోజు అసలు నీలో ఏ దోషం ఉందని ఒకసారి ఆలోచించు. ఏ పాపను నిలబడి చేస్తుందో ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. కంటి చూపు ద్వారా, నోటి మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ఆలోచన ద్వారా కూడా ఏ పాపంలో నీవు ఉన్నావో ఒకసారి ఆలోచించి నీకు నీ ప్రభువుకి మధ్య ఏదైతే అడ్డుబండగా ఉందో ఆ పాపాన్ని విడిచిపెట్టు. నీ ప్రభువుకి ఇష్టంగా జీవించు. చాలామంది క్రైస్తవులు పాపాన్ని ప్రభు దగ్గర ఒప్పుకోవడానికి కూడా ఇష్టపడరు, ఇంకా పశ్చాత్తాపడడానికి అసలు ఇష్టపడరు. కానీ ఈరోజు నువ్వు ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడి నీ కన్నీటితో మరి ప్రభు యొక్క పాదాలు కడుగు. ఆయన రక్తంతో నీ పాపాలు కడగబడతాయి. నువ్వు ఆయన రాజ్యానికి వారసుడు అవుతావు. కాబట్టి ఆలస్యం చేయక పశ్చాత్తాపడే గుంపులో నీవు ఉండునట్లుగా ప్రార్థన చేయి. దావీదు వలె నీవు కూడా నా దోషం పోనట్లు నన్ను బాగుగా కడుగుమయ్యా, నా పాపం పోనట్లు నన్ను పవిత్రపరచుము యేసయ్యా అని నీవు కూడా అనగలగాలి. అటువంటి అనుభవంలోకి ఈరోజు నీవు కూడా రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఇంకా ఆలస్యం చేయక దావీదు వలె నీవు కూడా పశ్చాత్తాపడడం ప్రారంభించు. ఆమేన్.